హాయ్, నమస్తే అండి. నేను మీ షేక్. నబి రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. ఎంతో కాలంగా ఎంతో ఇష్టంగా చూస్తున్న నా అనువంశిక ఆయుర్వేదం గ్రూప్ సభ్యులకి ఈరోజు మానవాళి ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యల్లో ఈ పక్షవాతం, ఈ పిల్లలు కాలేజీల్లో చదువు సంధ్య మానేసి ఈ ఆండ్రాయిడ్ మొబైల్ల చుట్టూ వాళ్ళ జీవితాలే నాశనం చేసుకొని సతమతమై తలలో నరాలు దెబ్బతిని మైండ్ క్లాట్ అయి సమస్యతో బాధపడుతున్న వారికి, సంసార బాధలలో పక్షవాతంతో బాధపడి సంవత్సరాల సంవత్సరాల తరబడి మంచాల్లో మూలుగుతున్న నా పెద్దలకి, నా బిడ్డలకి ఈరోజు మా అనుభవం ద్వారా ఈ ఆయుర్వేదంలో మేము 9వ జనరేషన్గా వస్తున్న మీ షేక్ రసూల్ గురించి చూపిస్తున్న అద్భుతమైన ఈ ఔషధం, మా అనుభవం. ఇలా ఎన్నో మూలికలు మా అనుభవం ద్వారా అడవుల నుంచి సేకరించి అశ్వగంధ, శతావరి, అక్కలకర్ర, నేలతాటి, విదారికంద, గోక్షూర, నేలగుమ్మడి, ఇలా అద్భుతమైన కస్తూరి గోరోజనం కలుపు చేసిన ఈ యొక్క చూర్ణం ఇలా ఇలా భస్మంగా చేసి వీటి క్షారాలతో ఉప్పులతో భస్మాన్ని చేసి మా అనుభవం ద్వారా మా పెద్దల తాత ముత్తాతల ద్వారా వచ్చిన అనుభవాన్ని మేము 40 సంవత్సరాల నుంచి నా ఇంటి దగ్గర ఇస్తున్న పక్షవాత మందు ఇలా చేసిన ఔషధాన్ని ఇలా మాత్రలుగా చేసి అనుభవం గలవారికి, అనారోగ్యంతో బాధపడేవారికి ఈ యొక్క పక్షవాత మందు ఇస్తాం. కేవలం 40 రోజులలో పునర్జీవనం మొదలై చక్కటి ఆరోగ్యం పొందుతారు. ఇక్కడ ఇచ్చాపత్యాలు ముఖ్యం. మేమిచ్చే ఔషధంలో చింతపండు కానీ, వంకాయలు కానీ, బంగాళదుంపలు, ఈ చేపలు, ఎండు చేపలు, ఇవి అనారోగ్యానికి మూల స్తంభాలు. దరిద్రానికి ఏమంటే ఈ ఇచ్చాపత్యాలు మాత్రమే. ఎప్పుడైతే మనం పథ్యం ఉంటామో సగం రోగం మన శరీరానికి అలా పారిపోతుంది. ఇది మా అనుభవం. ఎటువంటి సైడ్ ఎఫెక్టు లేక స్వచ్ఛమైన ఈ మూలికల క్షారాలతో తీసిన ఈ పక్షవాతం ఔషధం. చిన్న పిల్లల నుంచి ఫిట్స్ వస్తూ ఉంటుంది, పక్షవాతం. ఇది 64 అండవాయులకి గొప్ప ఔషధం. నాడీ పరిజ్ఞానంతో నాడీ పరిశీలన గావించి వాళ్ళ దేహంలో వాతపిత కపదోషాలతో ఏ వ్యాధి సంక్రమించినా వాటికి మేము ఔషధం ఇవ్వడం జరుగుతుంది. కావలసిన వారు, అవసరం ఉన్నవారు ఫోన్ల ద్వారా మా దగ్గరికి విచ్చేస్తే మేము ఔషధం ఇచ్చి అదే రోజు మీకు రిటర్న్ పంపుతాం. ఇక్కడ అకామిడేషన్ పెట్టుకోవడానికి కాస్త ఇబ్బందులతో ఎదురవుతున్నాను నేను.
కాబట్టి ఇటువంటి ఔషధాన్ని సేవించండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, చక్కటి ఆరోగ్యం పొందుతారు. మైండ్లో బ్లడ్ క్లాట్ కాగానే వెంటనే దాన్ని శస్త్రచికిత్సలు చేసి మూలబడ్డ ఎంతోమంది నా దగ్గరకు వచ్చి ఆరోగ్యంగా ఉన్నారు. స్పైనల్ కార్డ్ ప్రాబ్లం ఉన్నా, స్పర్శనాడిలో ఏ ఒక్క సమస్య ఉన్నా ఈ ఔషధంతో ఆ సమస్య పరిష్కారం. కపాల మధ్య భాగం నుంచి ఈ యొక్క ముడ్డి పూసలలో వచ్చే ఒకే తెల్లటి నరుమే స్పర్శనాడి. ఈ నాడిలో ఏ యొక్క ప్రాబ్లం వచ్చినా ఈ దేహంలో సంకేతాలన్నీ ఆగిపోతాయి. ఈ సంకేతాలు మళ్ళీ పునర్జీవనం కావాలంటే మేమిచ్చే ఔషధం, మా అనుభవంలో ఔషధం మీరు సేవిస్తే ఈ సమస్య పరిష్కారం. నా దగ్గర ఎంతోమందికి నేను ఇచ్చిన సాక్ష్యాలు, వీడియోలు, వాయిస్ రికార్డులు ఎన్నో నా దగ్గర ఉన్నాయి. కాలయాపన చేయకుండా ఇటువంటి ఔషధాన్ని సేవించండి, నిండు నూరేండ్లు బతకండి. మీ షేక్. నబి రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. జై హింద్.